ధ్యానపిత బ్రహ్మర్షి పత్రిజీ మరియు all the pyramid masters. So ఈరోజు చాలా సుదినము, ఎందుకంటే బ్రహ్మర్షి పత్రిజీ గురించి ఎప్పుడూ గుర్తించుకోవాల్సినటువంటి ఆ యొక్క క్షేత్రం ఏంటంటే యాదగిరిగుట్ట. ఎందుకంటే ఇరవై ఆరు మే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో యాదగిరిగుట్టలో బ్రహ్మర్షి పత్రిజీ వివాహం జరిగింది.
కండువా ఇప్పు, కండువా ఇప్పు.
కాబట్టి ఒకసారి ఆయనకి గట్టిగా చప్పట్లు కొడదాం. ఒకసారి ఆయన వివాహోత్సవం ఎప్పుడు చేసుకొని అంటారు.
Seventy two
seventy four seventy four ఇరవై ఆరు మే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వారి వివాహ మహోత్సవం ఉంది. అయితే వారు ఎప్పుడు కూడా వివాహ మహోత్సవం జరుపుకోలేదు, కానీ ఒకసారి మాకు అవకాశం ఇచ్చారు, అక్కడ జరిపాము. తర్వాత యాదగిరిగుట్టలో దాదాపుగా ఒక నూట ఇరవై ఐదు గ్రామాలు మేము తిరిగి ధ్యానం నేర్పించాము. సో ఆ తర్వాత దాదాపు ఒక ఐదు పిరమిడ్లు అక్కడ వచ్చాయి ఇప్పటి వరకు. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అక్కడ తిరిగి కాదు, దాదాపు ఒక అరవై స్కూల్స్ కూడా మేము అక్కడ ధ్యానం నేర్పించడం జరిగింది మన గణేష్ గారి ఆధ్వర్యంలో. కాబట్టి ఆ తర్వాత కూడా మంచి ప్రోత్సాహం మన దామోదర్ రెడ్డి గారు ఎవ్రీ టైం కూడా ప్రోత్సహిస్తుంటారు. కాబట్టి ఒకసారి దామోదర్ రెడ్డి గారికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం.
మా జిల్లా నాది, మా జిల్లా అందుకే వస్తూ ఉంటాం.
నా జిల్లా నా జిల్లా యాదాద్రి నా జిల్లా, ఆ జిల్లాలో పుట్టాడు.
ఆ జిల్లాలోనే పుట్టా.
ఒకసారి గట్టిగా దామోదర్ రెడ్డి గారికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, తర్వాత బాబు దామోదర్ రెడ్డి గారు, ఈ తర్వాత గణేష్ గారు, మన శ్రీరాములు గారు, ఇలా ఇక్కడ చాలామంది, శేఖర్ గారు, ఇలా చాలామంది కూడా చక్కని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఫ్యూచర్లో ఇంటింట ధ్యానము, ఎందుకంటే ప్రతి ఇల్లు కూడా ఒక వేద పాఠశాల కావాలి. కాబట్టి ఇంటింట ధ్యానము, ఇంటింట ధ్యానం చేసి వేద పాఠశాల మనం చేయగలిగితే ప్రపంచవ్యాప్తంగా యాదాద్రిని మనం తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాము. కాబట్టి లాస్ట్లో బ్రహ్మర్షి పత్రిజీ గురించి ఒక రెండు లైన్లు. ధ్యానమతడి ప్రాణము, జ్ఞానమతని మార్గము, ధ్యానమతడి ప్రాణము, జ్ఞానమతని మార్గము, శ్వాస అతడి జీవము, ధ్యాస అతడి గమ్యము, అతడే మైత్రేయ బుద్ధుడు, స్థితిని మార్చిన వైద్యుడు, పత్రీజీ పత్రీజీ పత్రీజీ, అతడేలే బ్రహ్మర్షి పత్రీజీ. Thank you.